پورو لاگتے اندي گنو سو پائل گاي بسم الله اپلو سائڪن پيٽي ٿو ها پکڙندو گنو پکڙا آلا نو وڻندو پينهي کاگو وانتر ويسن پارتي جندباد اتي لالے بهڻا سمجهي نايڪ اتو لالے

చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది పంతొమ్మిదో నెల అయితే రోజు కూడా ఒకటో తేదీ ముప్పై ఒకటో తేదీ పెన్షన్ ఇచ్చాం కానీ ఏ రోజు దాన్ని తప్పి రెండో తేదీ కూడా ఇవ్వలేదు ఈరోజు ఆ విధంగా మత్స్యకారులకు కూడా ఇద్దరికి ఇక్కడ పెన్షన్ ఇవ్వడం జరిగింది విధంగా సర్వీస్ మెన్ కూడా పెన్ పెన్షన్ ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరికి దివ్యాంగులకి మనం చెప్పినట్టు ఆరు వేలు అలాగే డిసేబుల్డ్ పీపుల్ కి పదిహేను వేలు అలాగే నార్మల్ పెన్షన్ నాలుగు వేలు అందించడం జరిగింది ఇది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దూర దృష్టితో ఆ రోజు చెప్పారు ఈరోజు చేస్తున్నారు అదేవిధంగా ఒకవైపు సంక్షేమము ఒకవేపు అభివృద్ధి రెండు చేసుకుంటూ సంక్షోభంలో ఉన్న ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ మన అందరికీ దారి తెగ చూపిస్తున్న మార్గదర్శకులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు జన సైనికులు అందరికీ ముఖ్యంగా ఈ కోవూరు పట్టణంలోని వార్డు ప్రజలకి కోవూరు గ్రామ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మనము ఈరోజు ఇక్కడ రోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది రామిరెడ్డి గారి తోటలో పోయిన నెల ఒకటో తేదీ వాళ్ళు వచ్చి నన్ను రోడ్డు కాలమ్మా వానలు వచ్చాయి మేము మోకా నీళ్లతో మునిగిపోతున్నామని కొంతమంది మహిళలు వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది మళ్ళీ ఈ రోజు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ మనం ఆ రోజు ఓపెన్ చేయడం జరిగింది ఇదే మాదిరిగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పీటర్స్ కెనాల్ కలవట్ పాడుబడిపోయింది ట్రాఫిక్ అందరాయాలు జరుగుతున్నాయి ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారు అలాంటి కలవట్ని మనం ఈరోజు ఓపెన్ చేసుకున్నాం వెడల్పు చేసుకున్నాం దాన్ని మన రాజ్యసభ సభ్యులు బీద రావు గారి నిధులతో యాభై లక్షలు వెచ్చించి ఈరోజు అలాగే మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఈ కలవట్ని మనం కంప్లీట్ చేసుకోగలిగాం ఇది కోవూరులో తొలి మెట్టు మాత్రమే తొలి అడుగు మాత్రమే అభివృద్ధికి రాబోయే రోజుల్లో కోవూర్ని మున్సిపాలిటీ చేయబోతున్నాం దానివల్ల మనకి ఆల్రెడీ నారాయణ సార్తో మాట్లాడున్నాం మున్సిపల్ మినిస్టర్ గారితో మన ఎంపీ గారు కూడా మాట్లాడారు నేను కూడా మాట్లాడాను రాబోయే రోజుల్లో తప్పకుండా కోవూరుని మున్సిపాలిటీ చేసి తద్వారా కోవూరుకి నిధులు ఎక్కువ తెచ్చి కోవూరుని అభివృద్ధి పదంలో తీసుకోవడానికి మనం ముందుకెళ్తున్నాం ఆర్డబ్ల్యూ ఎస్ లో కోటి నలభై ఐదు లక్షలతో జల్జీవన్ జీవన నిధులతో తాగునీటి అవసరాల కోసం కూడా వెచ్చించాం అలాగే కోవూరులో దాదాపు మూడు కోట్లతో కోర్టు బిల్డింగ్ విలేజ్ హెల్త్ సెంటర్స్ నిర్మాణం ఇతర అభివృద్ధి పనులు జరగబోతున్నాయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కొవూరు పంచాయతీలో దాదాపు ఆరు కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం వెచ్చించడం జరిగింది అలాగే ఇంకా మున్ముందుకి కొవ్వూరు పట్టణాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి మీకు అందరికీ నేను ఎలక్షన్ ముందు ఈ పీటర్స్ పెనాలు బాపన కాలువ ఇవన్నీ కూడా మనం విజిట్ చేయడం జరిగింది ఆ రోజు మాట ఇచ్చాను అదే ప్రకారం మాట ప్రకారం ఈ రోజు మాట నిలబెట్టుకున్నాము దీనికి మనకి ఎంతో సహకరించిన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరోసారి కొవ్వూరు కాన్స్టిట్యూన్సీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను